ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నా నమస్కారాలు. ఈ ప్రోగ్రాంలో చాలామంది వాళ్ళ అమ్మమ్మ గారి ఇంట్లో జ్ఞాపకాలు, వాళ్ళ చిన్ననాటి జ్ఞాపకాలు అందరూ షేర్ చేసుకుంటూ వచ్చారు కదా. మరి నేను మా అమ్మమ్మ గారి గురించి చెప్పాలి కదా. నాకు మా అమ్మమ్మ ద్వారా సైన్స్ నేర్చుకున్నాను. ఎస్, మీరు విన్నది కరెక్టే. జనరల్గా అందరూ కూడా సంస్కృతి సాంప్రదాయాలు ఆ అమ్మమ్మ గారి, I mean ఆ కాలం వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకునే వాళ్ళం కదా. మా అమ్మమ్మ నాకు చాలా సైన్స్ విషయాలు నేర్పింది. అంటే నథింగ్ బట్ సంస్కృతి సాంప్రదాయాలు నేర్పింది. అవేంటో నేను కూడా మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లేడీస్ ఏం వేసుకుంటాం? బ్యాంగిల్స్ వేసుకుంటాం. ఈ బ్యాంగిల్స్ చేతికి, కాళ్ళకి పట్టీలు వేసుకుంటాం కదా. చిన్నప్పుడు అస్తమాను ఏంటమ్మమ్మ ఏంటమ్మమ్మ ఈ బ్యాంగిల్స్ ఏంటి, ఈ హడావిడి ఏంటి అని ఎప్పుడు అడుగుతూ ఉండేదాన్ని. అప్పుడు నాకు మా అమ్మమ్మ చెప్పింది, మనం బ్యాంగిల్స్ ఎందుకు వేసుకుంటామో తెలుసా? మన బాడీలో ఉన్న బ్లడ్ సర్క్యులేషన్ అనేది కరెక్ట్గా ఫ్లో అవుతుందంట. అండ్ పట్టీలు వేసుకునడానికి కూడా ఆ సౌండ్ కూడా మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ వలన మనలో బ్యాడ్ ఫీలింగ్స్ పోయి ఎప్పుడు పాజిటివ్ వైబ్రేషన్లోనే ఉంటుంది. చూడండి, మనం గుడికి వెళ్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. అలాగే ఒక అమ్మాయి అందంగా చేతికి గాజులు, కాళ్ళకి పట్టీలు ఇవన్నీ వేసుకోవటం వల్ల మనకి ఆరోగ్యాన్ని పెంపొందించడం కోసమే మనకి సంస్కృతి సాంప్రదాయాలుగా నేర్పారంట. ఎస్, మీరు విన్నది కరెక్టే. అండ్ నెక్స్ట్, మనం జనరల్గా ఇంటికి తోరణాలు కడుతూ ఉంటాం కదా, మామిడాకులు, పేడ నీళ్ళు కలాపు జల్లుతాం కదా, ఇది కూడా అడిగేదాన్ని. అమ్మమ్మ ఏంటమ్మమ్మ ఇలాంటి బ్యాడ్ వాటర్ వేస్తున్నా చిచ్చిచి తప్పమ్మ, అది బ్యాడ్ వాటర్ కాదు. ఆ పేడ అనేది చాలా మనకి చాలా యాంటీబయాటిక్ నేచర్ ఉంటుంది అందులో. మనం అది కనుక కలాపు కింద జల్లుకుంటే మనకి మనకి ఇంటిలోకి క్రిమికీటకాలు, నెక్స్ట్ బ్యాక్టీరియల్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ లాంటివి రావంటండి. అంటే మీకు చూడండి, ఇదివరకు రోజుల్లో ఎక్కువగా అమ్మవారు స్మాల్ పాక్స్, చికెన్ పాక్స్ ఇట్లాంటివి వచ్చేవి కదా. ఇలాంటివన్నీ మనం పాటిస్తే మనకి అలాంటి అనారోగ్యాలు రావంట. అండ్ నెక్స్ట్, మనం తోరణాలు కడతాం కదా, ఆ యాంటీబయాటిక్ నేచర్కి మనకి దోమలు కూడా ఇంట్లోకి రావంట. ఇవన్నీ మనం చాలా సిల్లీగా తీసుకుంటాం, మన పిల్లలకైతే అసలు ఈ విషయాలు తెలియనే తెలియదు. కానీ మనకి మన అమ్మమ్మ వాళ్ళు ఎందుకు నేర్పారో తెలుసా? మనం ఇలాంటి చెప్తే వినం కదా, చీ యాక్ట్ అంటాం. అందుకే మన అమ్మమ్మ వాళ్ళు మనకి సైన్స్ రూపంలో, సాంప్రదాయాల రూపంలో మనకు అలవాటు చేశారు. మనం సైన్స్ అంటే నమ్మం, వినం. అదే సంస్కృతి సాంప్రదాయాలు అంటే కొంచెం భయం భక్తితో పాటిస్తాం కదా. సో మనకి ఇట్లా అలవాటు చేశారు మన అమ్మమ్మ వాళ్ళు. అండ్ నెక్స్ట్, నేను నాకు కూడా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళకి ఐదుగురు అమ్మాయిలు. సో మేమందరూ కలిసి ఆ ఐదుగురు అమ్మాయిల పిల్లలందరూ కూడా మేమందరూ చిన్న చిన్న పిల్లలం. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మంచి మంచి పిండి వంటలతో రెడీగా ఉండేది. మెయిన్ సమ్మర్కి, సంక్రాంతికి, ఇట్లా ఫెస్టివల్స్కి ఎప్పుడు అటెండ్ అయ్యేవాళ్ళం కంపల్సరీగా. మెయిన్ మా పిల్లల గ్యాంగ్ అంతా కలిసి చక్కగా పేక ఆడుకునేవాళ్ళం. అండ్ మాకు పొలాలు ఉండేవి. మా మావయ్య పొలాలకి తీసుకెళ్ళేవారు. అక్కడ పెద్ద పెద్ద గడ్డి పరకలు ఉంటాయి కదా, దాని మీదకి ఎక్కి కోతుల్లా ఆడుకునేవాళ్ళం. చాలా చాలా చిన్ని చిన్ని సిల్లీ థింగ్స్. అక్కడ ముంజుకాయలు మా మా కళ్ళెదురుగుండా తీసి మేము తాగేవాళ్ళం. ఇప్పుడు రోజుల్లో చూస్తున్నామా ఇలాంటివన్నీ? నథింగ్ అసలు. అసలు ఆ ముచ్చట్లు ఆ రోజులు తిరిగి రానే రావు. అసలు నిజంగా సూపర్ ఫెంటాస్టిక్ డేస్ అవి. ఆ చైల్డ్హుడ్ లైఫ్ అనేది మళ్ళీ మనకి తిరిగి రాని ఒక మంచి అనుభూతి కదా. అండ్ నెక్స్ట్, కొ- మా చిన్న చిన్న కొబ్బరి చెట్లు కూడా లైట్గా ఎక్కేవాళ్ళం. ఇట్లా తాడు పట్టుకుని ఎక్కితే చూసి మేము కూడా సరదాగా ఎక్కేవాళ్ళం. అలా అక్కడ కోతి కొమ్మచ్చులని, తొక్కుడు బిళ్ళని, చాలా సిల్లీ సిల్లీ గేమ్స్. కానీ ఇప్పుడు ఎవరు ఆడుతున్నారు? అందరూ ఖోఖో, ఫుట్బాల్ ఇవే కదా ఆడుతున్నారు. కానీ అందులో ఉన్న మజా దేనికి రాదు. అప్పుడు మనం పందాలు కాసుకునేవాళ్ళం. చెరువులు మెయిన్, అమ్మమ్మ వాళ్ళకి చెరువులు కూడా ఉండేవి. ఆ చెరువుల్లోకి ప్రతిరోజు మార్నింగ్ అందరూ కోతుల్లా ఎగిరేవాళ్ళం. ఆ ట్రీస్కి మామిడి మామిడి తోటలు ఉండేవి. ఆ మామిడికాయలు కోసుకుంటూ ఉప్పు కారం నంచుకుని తింటే ఉంటుంది చూడు, అబ్బా అసలు అందులోకి ఆ జ్ఞాపకాల్లోకి వెళ్తుంటే ఆ డేస్ మళ్ళీ వెళ్తే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. ఇప్పుడు అసలు మన పిల్లలకి ఇవేమీ తెలియవు. అన్నీ కూడా మనం సైన్స్ రూపంలో నేర్పుతున్నాం. కానీ ఇవన్నీ మనకి పూర్వీకులు సంస్కృతి సాంప్రదాయ రూపంలో మనకి అలవాటు చేశారు. సో ఫ్రెండ్స్, దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటి, మన అమ్మమ్మలేనండి మనకి మంచి డాక్టర్స్, అంతే కదా. వాళ్ళ ద్వారానే కదా మనం యాంటీబయాటిక్ అంటే ఏంటో తెలియదు, ఇవన్నీ కూడా మనం వాళ్ళ ద్వారా నేర్చేసుకున్నాం కదా. మనకి మెయిన్ మనం ఇవన్నీ పాటించడం వల్ల మెయిన్ ఇప్పుడు చూడండి, కాళ్ళకి మట్టెలు, నెక్స్ట్ కుంకుమ పెట్టుకుంటాం కదా, నుదుటిన పాపిడి బొట్టున ఛాతి మీద పెడతాం కదా, ఇది కూడా మంచి బ్లడ్ సర్క్యులేషన్. మెయిన్ లేడీస్కి చాలా టెన్షన్స్ ఉంటాయి, లేడీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, మెన్సెస్ ప్రాబ్లమ్స్, ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్, ఇవేమీ రాకుండా ఇవన్నీ కూడా మనం సైంటిఫిక్గా ఫాలో అవుతున్నాం. కుంకుమ అంటే ఏంటో తెలుసా? నథింగ్ బట్ పసుపుతోనే తయారవుతుంది. పసుపులో సున్నం కలిపితే అది కుంకుమ అవుతుంది. అది తిలకం ద్వారా పెట్టుకున్నప్పుడు మనకి ఆక్యుప్రెషర్ అనేది బాడీలో, హెడ్లో చాలా స్ట్రెస్ అయిపోతూ ఉంటాం మనం. అదేమి రాకుండా, మైగ్రేన్ ఇలాంటి డిసీజెస్, ఇలాంటి హెడేక్ ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా మనకి అవి ప్రొటెక్ట్ చేస్తాయి. అమ్మో, ఇంత చిన్న కుంకుమ విషయంలో ఇంత సైన్స్ దాక్కునుంది. ఇవన్నీ మనకి ఎవరు నేర్పారు? మన అమ్మమ్మ వాళ్ళే కదా. సో వాళ్ళని ఎప్పుడు కూడా మనం తలుచుకుందాం. ఇప్పుడు ఈ టైంలో కొంతమందికి అమ్మమ్మలు ఉంటారు, కొంతమంది పైకి వెళ్ళిపోతారు కదా వాళ్ళ స్పాన్ అయిపోయాక. కానీ వాళ్ళు వాళ్ళు చెప్పిన మాటలు మనతో పాటు జీవితాంతం మనం బతుకున్నంతసేపు కూడా మంచి స్వీట్ మెమరీస్గా మనం గుర్తించుకుంటాం. సో I'm very happy. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా చాలా thanks. మళ్ళీ నేను మా అమ్మమ్మ రోజుల్లోకి వెళ్ళిపోయాను కదా, ఆ మైండ్ అంతా అక్కడికి వెళ్ళిపోయింది. So thanks, thank you for giving me this wonderful opportunity.